And welcome back to Quality Pre-owned Cars. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ అండి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి వరంగల్ వెళ్ళే హైవేలో మేడిపల్లి మేడిపల్లి pillar number ninety six ninety six దగ్గర కాకతీయ హాస్పిటల్ కమాన్ ఉంటుంది. కమాన్ లోపల ఎంట్రీ కాగానే రోడ్ నెంబర్ నైన్ లెఫ్ట్ సైడ్లో మన ఆఫీస్ ఉంటుంది. ఈ సండేకి మనకు ఒక ఇరవై వెహికల్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఒక్కొక్క వెహికల్ ఒక వ్యూ చూపిస్తాను, చూడండి. ఈ వెహికల్ వచ్చేసి Maruti Swift V D I automatic vehicle అండి. డీజిల్ వెహికల్. మోడల్ వచ్చేసి two thousand eighteen model. Kilometers వచ్చేసి eighty three thousand kilometers. Price వచ్చేసి five lakhs eighty five thousand చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి Maruti Baleno twenty twenty one vehicle అండి. Petrol vehicle, Zeta top end vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి sixty one thousand sixty one thousand kilometers అండి. ప్రైస్ వచ్చేసి six lakhs eighty five thousand చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి Maruti Swift Dzire Z D I vehicle అండి. డీజిల్ వెహికల్. కిలోమీటర్స్ వచ్చేసి one lakh seventy thousand kilometers. Price వచ్చేసి ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Honda City V X complete top end vehicle అండి. వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంటుంది. కిలోమీటర్స్ వచ్చేసి నైంటీ థౌసండ్ కిలోమీటర్స్. మోడల్ వచ్చేసి two thousand sixteen model. Price వచ్చేసి సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి టాటా నెక్సాన్ ఈవీ వెహికల్ అండి. Electric vehicle, completely showroom track ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్. మోడల్ వచ్చేసి ట్వంటీ టూ మోడల్. ప్రైస్ వచ్చేసి ten lakhs fifty thousand, slightly negotiable. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా, మారుతి విటా. ఈ వెహికల్ వచ్చేసి Maruti Brezza two thousand eighteen model Z D I plus vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి ninety six thousand kilometers, diesel vehicle అండి. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి టాటా సఫారీ. మోడల్ వచ్చేసి two thousand eleven model. Kilometers వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగిందండి. ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Hyundai Creta S X plus. Model వచ్చేసి two thousand seventeen model. Kilometers వచ్చేసి ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ అండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento comfort line vehicle అండి. Fourteen model, fifteen registration. Kilometers వచ్చేసి one lakh thirty five thousand kilometers. Price వచ్చేసి ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చి టయాటా ఇనోవా క్రిస్టా వెహికల్ అండి. Com commercial vehicle, tax plate vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి one lakh ninety thousand, complete showroom track vehicle అండి. ప్రైస్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento two thousand eleven model. Kilometers వచ్చేసి one lakh sixty thousand kilometers. Price వచ్చేసి టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Datsun Redigo two thousand seventeen model, T optional vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి sixty four thousand kilometers. Price వచ్చేసి టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. కం- ఈ వెహికల్ వచ్చేసి Hyundai Santro two thousand eleven model one lakh kilometers అండి. ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Hyundai Grand i ten two thousand fifteen model kilometers వచ్చేసి sixty four thousand kilometers price వచ్చేసి త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Maruti Swift V D I two thousand fourteen model kilometers వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్ థౌసండ్ అండి. ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి బెలినో డెల్టా వెహికల్ అండి. వెహికల్ మోడల్ వచ్చేసి two thousand seventeen two thousand sixteen model kilometers వచ్చేసి sixty three thousand kilometers completely showroom track ఉంది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. చూసారు కదండి వెహికల్ యొక్క వ్యూ మొత్తం. చూసారు కదండి మన వెహికల్ యొక్క వ్యూ మొత్తం. మన ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే మేము కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము. లొకేషన్ కావాలంటే వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని పెట్టండి, లొకేషన్ షేర్ చేస్తాను. లేదా గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి క్వాలిటీ కార్స్ మేడిపల్లి అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్కి వస్తారు. మన ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి nine one six zero six double zero double nine three nine one six zero six double zero double nine four. Thank you for watching.